ఈ పుచ్చ చేను నేను డిసెంబరు 29న విత్తిన. 29 నుంచి 31 వరకు మేమే ఇంటోళ్ళమే విత్తుకున్నాము. సో 29 నుంచి మొలక విత్తనం వేయడం అయిపోతే నాకు జర్మినేషన్ అయితే, అంటే మొలవడం అనేది 4 తారీఖు నుంచి స్టార్ట్ అయింది. ఏది? జనవరి 4 తారీఖు నుంచి. సో 4 తారీఖు నుంచి దాదాపు 10 తారీఖు వరకు మొలుస్తూనే ఉండే. సో మాకు మొత్తం ఖర్చు ఎంత వచ్చింది, ఏమేమి డ్రిప్ ద్వారా ఇచ్చిన ఎరువులు కానీ, పైన చేసే స్ప్రేలు కానీ మొత్తం ఎన్ని వచ్చినాయి అనేది నేను చెప్తా. ప్రజెంట్ అయితే ఈ కాయ నాకు తెలిసి 4.5 నుంచి 5 కేజీలు అవుతుంది. సో గ్రోతింగ్ మంచిగా ఉండే ఒక 10 రోజుల క్రితము. 10 రోజుల క్రితం కొన్ని చినుకులు పడ్డేసరికి క్రాప్ అంతా కూడా డిస్టర్బెన్స్ అయిపోయి డ్యామేజ్ అయిపోయింది. పేనుబంక బూజు తెగులు బాగా అటాక్ అయిపోయింది. అటాక్ అయిపోయి ఏమైందంటే మధ్యలో 2 స్ప్రేలు చేసిన కంట్రోల్ అయితే కాలే. సో ఇంకో వారం ఉండేది, ఇంకో వారం తర్వాత కట్ అయిపోయేది. అంటే ఇప్పుడు దాదాపు 68, 66 రోజులు అట్లా కావస్తుంది. సో ఇంకో వారం అయితే 70, 75 రోజులు అయ్యేది. కానీ మనకు తీగ డ్యామేజ్ అయిపోయింది కదా, మనకు ఇట్లా ఆపితే ఎండకు కాయ అనేది మచ్చ వస్తుంది, ఉంచుకున్నా కూడా కాయ సైజు రాదు. సో ఇప్పుడు రేటు కూడా కొంచెం పర్లేదు, బాగానే ఉంది. ప్రజెంట్ నేను ఒక బేయర్ వచ్చేసి 8.5 అన్నాడు. 8.5 అంటే నేను 9.5 చెప్పిన, ఇంకా డీల్ అయితే ఫిక్స్ కాలేదు. ప్రజెంట్ అయితే 8 నుంచి 12 వరకు నడుస్తుంది మంచి సైజు ఉన్న కాయలు. సో ఇప్పుడు రంజాన్ సీజన్ కదా, శివరాత్రి రంజాన్. సో రేట్ అయితే పర్లేదు, బాగానే ఉన్నది. నాకైతే మంచిగా అనిపించింది. ఇంకా డీల్ ఓకే అయిపోతే రేపు ఎల్లుండో కటింగ్ అయితే అయిపోతుంది. సో ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను ఇప్పటి వరకు ఎన్ని ఖర్చు చేసినా దేనికి ఎన్ని అయినాయి అనేది ఒకసారి చెప్తా చూడండి. కొత్తగా సాగు చేసే వాళ్ళకు ఎకరానికి ఇంత ఖర్చు వస్తుందా అన్న ఒక చిన్న హోప్ అయితే ఉంటుంది. సో దీని కటింగ్ తర్వాత టన్నేజ్ ఎంత వచ్చింది మనకు, ఫస్ట్ కటింగ్ ఎంత వచ్చింది, సెకండ్ కటింగ్ ఎంత వచ్చింది, రేట్ ఏముండే, మరి లాభమైందా నష్టమైందా అని దాని గురించి కూడా ఒక వీడియో చేసి మీకు చెప్తా. ఇది ఇందులో ఫస్ట్ నేను మొక్కజొన్న వేసిన. జూన్లో జూలైలో మొక్కజొన్న వేసి నాకు దసరాకు ముందు అంటే అక్టోబర్కు ముందు అది అయిపోయింది. దాని తర్వాత ఇందులో ప్లవ్ వేసిన. ప్లవ్ వేసిన తర్వాత 2 సార్లు రోటోవేటరు, దాని తర్వాత బెడ్డు, వీటికే నాకు 15,000 ఖర్చు అయినాయి. దాని తర్వాత సీడ్ వచ్చేసి 9 ప్యాకెట్లు. 9 ప్యాకెట్లు వచ్చేసి ఒక ప్యాకెట్ 1500, అవి వచ్చేసి 13,500. ఇంకా డ్రిప్ దారి ఇచ్చే మందులు కానీ, ఇంకా పైన స్ప్రేలు అయితే ఈసారి తక్కువ పడ్డాయి. ఒక 2 సార్లు 3 సార్లు నేను ఫంగిసైడ్ స్ప్రే చేసిన.
రెండు సార్లు అయితే కొరాజెన్ స్ప్రే చేసిన. ఇక ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఇది మోనో, సల్ఫరు, రోగరు, సాపు ఇవైతే స్ప్రే చేసిన. మొత్తం నాకు ఖర్చు వచ్చేసి ఈ దాదాపు నాకు 68,000 ఖర్చు వచ్చింది. ఇంకా ఈ విత్తనాలు వేసుకోవడం కానీ, ఇందులో మధ్యలో గడ్డికి కానీ, వీటన్నిటికీ మేమే ఇంటోళ్ళ మేమే చేసుకున్నాము. అయినా కూడా ఖర్చు వచ్చేసి దాదాపు 60,000 వరకు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ కటింగ్ చేస్తే వీటికి కూడా ఎన్ని అవుతాయో తెలియదు. సో అవి కూడా మనం కౌంట్ చేసుకోవాలి. ఇప్పటికైతే 60,000 పెట్టుబడి పెట్టినాము. సో మనం దాదాపు ఇంకో 10,000 వరకు అయితే పెరిగే అవకాశం ఉంది. ఆ 10,000 తర్వాత వచ్చే పైసలు అంటే 70,000 పైన వస్తే అది మనము లాభం పొందే పైసల కిందకి అయితే వస్తాయి. సో దాని గురించి కూడా వీడియో చేస్తా. సో ఇంకో వీడియో కూడా మీకు చేసి పెడతా. చాలామంది ఫోన్ చేసి కామెంట్ చేసి కూడా అడుగుతున్నారు, అన్న డ్రిప్ ద్వారా ఇచ్చే ఒక అని ఫస్ట్ నుంచి చివరి వరకు ఏమేమి ఇవ్వాలి అవి అడుగుతున్నారు, స్ప్రేలు అడుగుతున్నారు. సో స్ప్రేలు అయితే మనం కరెక్ట్గా చెప్పలేము, ఎందుకంటే సిచ్యువేషన్ బట్టి మనము డిసైడ్ కావాలి, తెగుల మందు కొట్టాలా లేకపోతే పురుగు మందు కొట్టాలా అనేది. సో డ్రిప్ ద్వారా ఇచ్చే మందులు అయితే చెప్తా, పైన స్ప్రేలు కూడా చెప్తా, ఏ రోగం వస్తే ఏం స్ప్రే చేయాలనేది. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.